ఓల్డ్ అల్వాల్లో నూతనంగా ఏర్పాటు చేసిన అనుటెక్స్ షాపింగ్ మాల్ను ప్రముఖ సినీ నటి నిధి అగర్వాల్, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావులు ప్రారంభించారు. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేసి షాపింగ్ మాల్లో ఉన్న వివిధ రకాల పట్టు చీరలు, వస్త్రాలను తిలకించారు. అల్వాల్ ప్రాంత వాసులకు, చుట్టుపక్కల వారికి నాణ్యమైన చీరలు, దుస్తులు సరసమైన ధరలకే అందించనున్నట్లు తెలిపారు. ఈ నెల 24న విడుదల కానున్న హరిహర వీరమల్లులో పంచమి అనే పాత్ర పోషించినట్లు ఆమె తెలిపారు. హరిహర వీరమల్లు సినిమాను ప్రతి ఒక్కరూ వీక్షించాలని విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు షాపింగ్ మాల్ యజమానులకు అభినందనలు తెలియజేసి భవిష్యత్తులో మరిన్ని షాపింగ్ మాల్స్ ఏర్పాటు చేయాలని ఆకాంక్షించారు. నగరంలోనే 7వ అనుటెక్స్ షాపింగ్ మాల్ను ప్రారంభించడం సంతోషంగా ఉందని ఆయన అన్నారు.
Happy to be here. Anutex mall చాలా బాగుంది డ్రైవ్ అండ్ లోగో డౌన్ చేయి. చాలా మంచిగా ఉంది. హరిహర వీరమల్లు రిలీజ్ అవుతుంది 24 July. So please అందరూ సినిమా చూడండి థియేటర్లో. I hope you all like the film and I hope you all appreciate. Thank you.
ప్రారంభించుకున్నాం. పెద్దలు గౌరవనీయులు రామకృష్ణారావు గారు 40 years back first branch మల్కాజ్గిరిలో ప్రారంభించారు. మరి అదేవిధంగా ఈరోజు 7th branch, second LB Nagar, అదేవిధంగా సైనిక్ పూరి, డిఫరెంట్ ప్లేసెస్ లో స్టార్ట్ చేశారు. మరి దీంతో ఆగదు. శ్రీనివాస్ గారు, వారి సుపుత్రుడు నాగేశ్వరరావు గారు, రాజశేఖర్ గారు, వీళ్ళందరూ కలిసి వారి సుపుత్రుడు రామకృష్ణ, తాత పేరు పెట్టుకున్నారా కిరణ్, వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా ఫుల్ టైం స్పెండ్ చేస్తారు. కానీ రీజనబుల్ ప్రైస్ లో ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఒక్కసారి ఈ షాప్కి వస్తే మళ్ళీ మళ్ళీ వస్తారని చెప్పి కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. I wish all success. బోనాల పండుగ సందర్భంగా ప్రజలందరికీ కూడా అడ్వాన్స్ బోనాల శుభాకాంక్షలు.